కడపజిల్లా పెద్దపుత్త శివారులో దుండగులు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. దీంతో సమాచారం అందుకున్న special enforcement C I Leelavathi, S I Subrahmanyam సిబ్బందితో కలిసి గ్రామ సమీపాన ఎనిమిది ట్రాక్టర్లను పట్టుకున్నామన్నారు. అనంతరం అవి అక్రమ ఇసుక అని నిర్ధారణ కావటంతో వాటిపై జరిమానా విధించామని, ఇలాంటి అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మండలంలో అక్రమంగా ఇసుక ట్రాన్స్పోర్టేషన్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వస్తే రైడ్కి రావడం జరిగింది. ఈ వల్లూరు మండలంలో రాజవారిపల్లి దగ్గర ఎనిమిది ట్రాక్టర్లని, అంటే ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ ట్రాక్టర్లని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఫైన్ విధించి రిలీజ్ చేయడం జరిగింది.
ఇంకా చాలా ట్రాక్టర్లు ఉన్నాయంటారు మేడం.
ఈ విధంగా
ఇంకా చాలా ట్రాక్టర్లు ఉన్నాయి అని అంటారు.
లేదండి, ఎనిమిది వరకే దొరికాయి. ఇంకా ఏదైనా కంప్లైంట్లు ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా ఫ్యూచర్లో చేస్తామండి.
అంటే ఇప్పుడు ఎనిమిది ఎనిమిదిలో ఎన్ని లైసెన్స్ ఉన్నాయి మేడం?
వన్ బై వన్ చేస్తాం. లైసెన్స్
పర్మిట్ పర్మిట్
ఏం లేవు.
పర్మిషన్ లేదండి దేనికి.
ఏం లేవు, ఎనిమిది లేవా మేడం?
ఎనిమిది లేవండి.